Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. వీడియోస్ పెట్టక కూడా చాలా రోజులైంది, అంటే షాపు వల్ల ఎండలు, ఊరెళ్ళాను, సెలవులు కదా, అందుకని పెట్టలేకపోయాను, తీయలేకపోయాను వీడియోస్ కూడా. ఈరోజు ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనము దోశ అంటే ఎక్కువ నాన్ స్టిక్ పెనుములు వాడకూడదు, ఐరన్ పెనుములు వాడుతుంటారు కదా, దానికి మనం దోశ పోసిన తర్వాత మళ్ళీ దోశ రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ పెనం కూడా తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఈరోజు చూపిస్తాను వీడియోలో అనమాట. ఫస్ట్ ఐరన్ పెనుము దోశ పేసి పోసిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి పెనుముని. చేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని నీట్గా రుద్దేసుకుంటే పెనుముకి సరిపోయిద్ది అనమాట. రుద్ది కూడా చూపించుకో చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. దీన్ని మొత్తం అప్లై చేయాలి. మనకి తుప్పు పట్టకుండా ఉంటుంది, దోశ నీట్గా వచ్చేసిద్ది. తర్వాత మనము మళ్ళీ మనం దోశ పోసేటప్పుడు ఈ పెనుముని క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా అప్లై కానీ చేస్తే ఆయిల్ నీట్గా ఉంటుంది, పెనం తుప్పు పట్టకుండా ఎన్ని రోజులైన తర్వాత అయినా మనం వాడుకునేటప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా అప్లై చేయాలి. నాన్ స్టిక్ పెనుములు వాడకూడదు ఎక్కువ, కానీ మనం అయ్యే వాడుతుంటాం. నేనైతే ఇది ఇనుప పెనం తీసుకున్నాను, ఇదే వాడుతున్నాను. నీట్గా వస్తున్నాయి దోశలు కూడా. దీని మీద పోయడం వల్ల కూడా దోశ నీట్గా మెత్తగా బాగుంటుంది, స్పాంజీలాగా దోశ. ఇలా చేయండి మీరు కూడా, తప్పకుండా ట్రై చేయండి ఇలానే మీరు కూడా. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.